Praise the Lord, hallelujah. దేవుని నామాన మనందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాక్యమును మనం వివరించుకుందాం. దేవుని వాక్యము యోబు గ్రంథము 3వ అధ్యాయము 25 నుంచి 26 వరకు. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించి ఉన్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది. Praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాక్యములో దేవుని విషయము మనం ఎంతగానో ప్రతి ఒక్కరూ కూడా నమ్మకముతో ఉండి ప్రార్థనలు చేసి దేవుని విషయంలో గట్టిగా నిలబడాలని ఆశపడుతూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా మనకు సంభవించేవి ఏంటి అనేది వాక్యంలో మనకు చూపిస్తూ ఉన్నారు. చూడండి, ఏది వచ్చునని నేను బహుగా భయపడుతున్నాను. మనకి ఏం వస్తుందన్నది ముందుగా మనకి తెలియదు, కానీ మనమే ముందుగా ఏదో ఒక శ్రమ మన మీదకి రాబోతుందని ఎప్పుడూ భయపడుతూనే ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, బహుగా భయపడితినో అది నాకు సంభవించుచున్నది. మన దగ్గరికి ఇంకా అది వచ్చిందో రాలేదో మనకు పూర్తిగా తెలియదు, కానీ ఇక్కడ ఈ వాక్యం ఏం చెప్తూ ఉందనంటే, ఏది వచ్చునని నేను బహుగా భయపడుతున్నాను. నువ్వేదో వస్తుందని ముందుగా బహుగా ఆలోచన పెట్టుకుని నీలో ఉన్నటువంటి ఏమంటారు శక్తిని కానీ శ్రమను కానీ నువ్వు భయపడిపోయి ఈ శ్రమకు నేను లొంగిపోతున్నానేమో నువ్వు అనుకుంటే, ఇంకా మాట్లాడుతున్నాడు, నాకు భీతి పుట్టించినదే నా మీదకి వచ్చుచున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు భయం పుట్టించేది ఏదైనా వస్తుంది అని అంటే అక్కడ నీవేదో తప్పు చేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ అర్థమైన వాక్యమును జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి. నాకు భీతి పుట్టించినదే నా మీదకి వచ్చుచున్నది. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు. ఏం లేదటండి? నెమ్మది లేదు, సుఖం లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది. అయినను ఇంకా ఇన్ని జరిగినను సరే, ఏదో వస్తుందని మనం భయపడుతూ ఉన్నా సరే కానీ, లేదా మనకి భయం పుట్టించేవి వస్తూ ఉన్నా సరే కానీ, నాకు నెమ్మది లేదు అని వస్తూ ఉన్నా సరే కానీ, నా మీద నిందలు వేసినా సరే కానీ, నాకు సుఖం లేకుండా, నిద్ర లేకుండా, విశ్రాంతి లేకుండా చేసినా సరే కానీ, ఏ శ్రమ నన్ను సంభవించుచున్నది అని అనిపించినప్పుడు నీవు మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటో తెలుసా అండి? నీకు ఎవరైతే శ్రమను నీ యొద్దకు తీసుకుని వచ్చారో వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరండి అలా చేసేది ఈ రోజుల్లో? ఎవరు ఎదుటి వ్యక్తి కోసం నిన్ను తిట్టి, నిన్ను ఏంటంటారు బాధించి, నిన్ను నిందించి, నిన్ను శ్రమలు పెట్టి నిన్ను ఎన్నో నిందల పాలు చేసిన వ్యక్తుల కొరకు నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావంటే దేవుని యందు నిన్ను నీవు తగ్గించుకున్నట్టే. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా ఇటువంటి పరిస్థితులు ఎవరైనా నాకు శ్రమ వస్తుందని భయపడుతూ ఉంటే, నీకు భయం పుట్టించేది ఏదైనా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే, ఇంకా నిన్ను ఎవరైనా సరే కానీ దేవుని విషయంలో నిన్ను బాధిస్తూ ఉంటే, ప్రియ సహోదరి సహోదరుడా, నీకు నెమ్మది లేదు, సుఖం లేదు, విశ్రాంతి లేదని నువ్వు ఇంకా బాధపడుతూ ఉంటే, నువ్వు మొట్టమొదటిగా చేయవలసిన ప్రార్థన దేవునికి మొర్రపెట్టాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు వాక్యం చెప్తూ ఉంది ఏంటంటే, నాకు ఏది వచ్చినా నేను బహుగా ఆలోచించాను, నేను బహుగా అనుకున్నాను, అది నా మీదకు వచ్చి ఉన్నది. అయితే ఇక్కడ మాట్లాడుతున్నాడు, నాకు భీతి పుట్టించినది ఏదైతే ఉందో అది నాకు నా దగ్గరకు వచ్చి ఉన్నది. భీతి పుట్టించినది నాకు భయం పుట్టిస్తుంది. నువ్వు ఎప్పుడైనా ఏదైనా నువ్వు తప్పు చేస్తేనే కదా నీకు భయం పుట్టింది, భయం పుట్టుకొస్తుంది అని నీకు అనిపిస్తుంది. అయితే నాకు నెమ్మది లేదు. ప్రియ సహోదరి సహోదరుడు, మన జీవితాల్లో కూడా ఎవరికి కూడా నెమ్మది కరువైపోయింది, విశ్రాంతి కరువైపోయింది. ఎన్నో హృదయాలు సరైన నిద్ర లేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు వింటూ ఉంటే జ్ఞాపకం పెట్టుకో, నీవు చేసిన ప్రార్థన వృధా కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, సమయము పట్టొచ్చేమో కానీ నీ ప్రార్థనను దేవుడు వింటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరొక్క మారు జ్ఞాపకం చేస్తున్నాను, నీకు ఉద్యోగములు కానీ, నువ్వు చేసే పనిలో కానీ, నువ్వు పడుతున్న ఇంట్లో శ్రమలు కానీ, నీకు ఏది సంభవించినా సరే కానీ ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకో, నిన్ను విడువని ఎడబాయని దేవుడు ఉన్నాడు. దేవుడు నీకు మేలుకరమైన ఆశీర్వాదాలు ఇచ్చులాగున నీవు కన్నీరు విడిచి నిన్ను దేవుడు మాట్లాడు వరకు నీతో నీవు ప్రార్థనను విడువక చేసిన ఎడల దేవుడు నిన్ను తప్పక ఈ శ్రమల నుంచి నిన్ను తప్పిస్తాడు. అయితే రాబోవు శ్రమల నుంచి నిన్ను ముందే తప్పించగలిగిన ఏకైక దేవుడు యెహోవా దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం చేస్తూ ఉన్నటువంటి కార్యములు అవనివ్వండి, యథార్థతతో చేయండి. మనం చేస్తూ ఉన్నటువంటి పనులు అవనివ్వండి, దానిని నియమ నిబద్ధతలతో అవనివ్వండి, వాటన్నింటినీ మీరు చెయ్యాలి. అధికారులకు లోబడమని బైబిల్ చెప్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వు అధికారులకు లోబడినప్పుడు, నిన్ను నీవు తగ్గించుకున్నప్పుడు, నిన్ను నీవు దేవుడు ఖచ్చితంగా హెచ్చిస్తానని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఇంకా ఎవరైనా సరే కానీ అధికారులకు లోబడకుండా, అధికారుల ద్వారా ఇంకా ఎవరైనా నిందలు మోస్తూ బాధపడుతూ, ఇతరత్ర ఉద్యోగస్తుల ద్వారా కానీ లేదా ఇంట్లో వాళ్ళ ద్వారా కానీ ఎవరి ద్వారా అయినా కానీ నిందలు మోస్తూ ఉంటే ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకో, నిన్ను విడువని దేవుడు మన మధ్యన ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ బ్రదర్ SAMUEL TEJ. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.